Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిట్టికి ఏం లోషను, ఏం పౌడరు ప్రతి వీడియోలో అందరూ అడిగే క్వశ్చన్ అండి. ఈరోజు అయితే మీ అందరికి అసలు నేను ఏం యూజ్ చేస్తున్నాను అయితే వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేనైతే పాప పుట్టినప్పుడు అయితే హాస్పిటల్లో ఇచ్చారండి. ఇదైతే ఆటోగల అంట. ఇదే లోషన్ అనమాట. బాడీకి, ఫేస్కి అన్నిటికైతే ఇప్పుడు ఇదే రాస్తున్నాను. 6 మంత్స్ కంప్లీట్ అయ్యాక హిమాలయ యూజ్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఈ లోషన్ యూజ్ చేస్తున్నాను. సోప్ అయితే అందరూ అడుగుతున్నారు కదా, హిమాలయ బేబీ సోప్ ఇదే యూజ్ చేస్తున్నానండి. బై బర్త్ హిమాలయ బేబీ సోపేనండి. ఎందుకంటే చరిష్మాకు కూడా ఇదే యూజ్ చేశాను అనమాట. నెక్స్ట్ తలకి ఏం ఆయిల్ రాస్తారక్క అని అడుగుతున్నారు. పుట్టినప్పటి నుంచి తనకైతే నేను క్యాస్టర్ ఆయిలే రాస్తున్నానండి. ఈ సైడ్ అయితే పిక్స్ పెడతానమాట. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి క్యాస్టర్ ఆయిల్ అండి. చూడండి ఎట్లా లాగేస్తుందో చుట్టి. ఇంకైతే అందరు కూడా పౌడర్ కూడా ఏం యూజ్ చేస్తున్నారని అడుగుతున్నారు కదా, హిమాలయ బేబీ పౌడర్ అండి. బై బర్త్ నుండి ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంకా చాలామంది చాలా అడుగుతున్నారండి, ఏంటి అసలు పాపకి యూజ్ చేస్తున్నారండి అనేసి. నేనైతే పాపకి నలుగు పెడతానండి. పచ్చి పాలలో నేను నలుగు పిండి వీడియో అయితే పెట్టానమాట. నలుగు పిండి వీడియో ఉంటుందండి నా ఛానల్లో, మీరు బ్యాక్కి వెళ్తే నా వీడియోస్లో ఉంటుందన్నమాట. ఆ నలుగు పిండి ఒక్కసారిగా ప్రిపేర్ చేసుకున్నానండి. దాన్ని పచ్చి పాలలో వేసి అయితే నలుగు పెడుతున్నాను. డే విడిచి డే అండి, ఒక రోజు విడిచి ఒక రోజు అనమాట నలుగు పెడుతూ ఉంటారనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే పాపకైతే 6 మంత్స్ అండి. ఈ 29కి 6th complete అవుతుంది. ప్రస్తుతానికైతే సిర్లెక్ తినిపిస్తున్నానండి. ఇంటి దగ్గర ఇంకా చెయ్యాలి, అన్నప్రాషన్ అయితే ఇంకా అవ్వలేదు కాబట్టి ఇంక ఇంటి దగ్గర హోమ్ మేడ్ సిర్లెక్ అయితే తయారు చేయలేదన్నమాట. ఇది ఇంకా మీ డౌట్స్ అయితే ఇవే కదా నేను అనుకుంటున్నాను. మీ హౌస్ అనేది రెంటా లేకపోతే ఏంటి ఓన్ హౌస్ అని అడుగుతున్నారు. రెంట్ హౌస్ అండి. రెంట్ అయితే 13,000 అనమాట మంత్లీ.
30,000.
ఇంకా అయితే ఇంకేంటి ఇవన్నమాట.
సో ఫ్రెండ్స్, మీ డౌట్స్ అయితే ఇవి అనుకుంటున్నాను. చాలామంది అడుగుతున్నారు మీ పాపకి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అని. ఈ నలుగు పిండి వీడియో అయితే నేను డిస్క్రిప్షన్లో పెడతానండి, ఉందనమాట, చూడండి. ఇంకైతే మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి. మ్యాక్సిమం నేను ఏమేమి యూజ్ చేస్తాను అనేది అయితే మొత్తం పెట్టానమాట. పాప పుట్టినప్పుడే వైట్ పుట్టిందండి, తర్వాత అలా బ్లాక్ అయింది, తర్వాత ఇవన్నీ యూజ్ చేశాను అనమాట, వైట్ అయింది. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చేయటానికైతే ట్రై చేస్తానన్నమాట. Thanks for watching.
ప్రస్తుతానికైతే వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.